ఈరోజు ప్రోమో హైలైట్ విషయం ఏమిటంటే నిఖిల్ ముఖం మీద జీరో అంటూ ముద్ర వేసింది Prerana. Survival of the fittest ఛాలెంజ్లో యునైటెడ్గా ఆడదామని చెప్పి తర్వాత తన క్లాన్ కోసం హౌస్ని రిస్క్లో పెట్టినట్లు నాకు అనిపించింది అంటూ ప్రేరణ చెప్పింది. దీనికి నీకే కాదు నాకు సీతకు కూడా అనిపించింది అంటూ నాగ్ అన్నారు. అసలు ఆ టాస్క్ పేరేంటి నిఖిల్ అంటూ నాగ్ క్వశ్చన్ చేశారు. సర్వైవల్ ఆఫ్ the fittest అంటూ నిఖిల్ చెప్తే మరి నువ్వు తీసేసింది ఎవరిని, నబీల్ని తీసేయటం కరెక్ట్ డెసిషనేనా అంటూ నాగ్ కరెక్ట్ పాయింట్ లేపారు. దీనికి నాకు ఎక్కడో మిస్ బ్యాలెన్స్ అయినట్లుంది అంటూ నిఖిల్ అంటే మరి మిస్ బ్యాలెన్స్ అవడానికి ఏ మిస్ కారణం అంటూ ఇండైరెక్ట్గా సోనియాపై సెటర్లు వేశాడు నాగార్జున. అలానే క్లాన్ చీఫ్గా నువ్వు ఉన్నప్పుడు నీ టీంలోకి రావడానికి అందరూ ఇష్టపడలేదు, ఎందుకని ఆలోచించావా అంటూ నాగ్ ప్రశ్నించారు. అంటే ఏం చేసినా మా ముగ్గురమే చేసుకుంటున్నాం ఒకరికొకరు అని హౌస్ ఫీల్ అవుతుంది అంటూ నిఖిల్ చెప్పాడు. దానికి హౌస్ ఏమంటుంది అంటూ నాగ్ అడగగానే అందరూ ఎస్ అన్నారు. దీంతో నిఖిల్, సోనియా, పృథ్వీ ముఖాలు మాడిపోయాయి.